Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, ఇక్కడ అమెరికాకి వచ్చిన తర్వాత ఈవెన్ ఇండియాలో ఉన్న వాళ్ళకైనా సరే ఇంగ్లీష్ వర్డ్స్ కొన్ని ఉంటాయి కదా, acronyms అంటారు. అవి ఇక్కడ ఎక్కువగా ఏవి వాడతారు అనే దాని మీద వీడియో చేద్దామని చేస్తున్నాను అనమాట. కొంతమంది అడిగారు ఇంగ్లీష్ లెవెల్స్, అక్కడ ఇంగ్లీష్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది అని కొన్ని కామెంట్స్లో వచ్చినాయి అనమాట. అందుకోసం అని చెప్పి దాని మీద నేను ఈ వీడియో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, అమెరికాకి ఇండియాలో ఉన్న వాళ్ళైనా సరే, అమెరికాకి వచ్చే వాళ్ళైనా సరే, ఇక్కడ కొన్ని వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని పదాలు వాడుతూ ఉంటారు. ఈవెన్ వర్క్ ప్లేసెస్లో అయినా, బయటికి వెళ్ళినప్పుడైనా, ఎవరైనా తెలిసిన వాళ్ళైనా, వాళ్ళు మనకి ఈమెయిల్స్ చేసేటప్పుడు ఎక్కువగా ఈ వర్డ్స్ వాడుతూ ఉంటారు. ఈమెయిల్స్లో అయినా మనం మాట్లాడేటప్పుడైనా వాడుతూ ఉంటారు అనమాట. అవి ఆ వర్డ్స్ వాడడం అంటే ఎలా అంటే షార్ట్ కట్లో మాట్లాడతారనమాట. అంటే ASAP అంటారనమాట. ASAP అంటే ఏంటి అంటే దాని ఫుల్ ఫార్మ్ అనేది ఉంటుంది కదా, అబ్రివేషన్. దాన్ని ఫుల్ ఫార్మ్ ఏంటంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనమాట. ASAP అంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనమాట. ఇక్కడ వాళ్ళు ఎక్కడన్నా ఎవరన్నా ASAP అన్నారంటే ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా పని చేసి ఇవ్వు అన్నట్లు అనమాట దానికి మీనింగ్. అట్లా అంటారు ASAP అని. మళ్ళీ అట్లాగే FYI అంటారు. FYI అంటే ఫర్ your information అనమాట. అలా దానికి FYI అని ఎవరన్నా అన్నారంటే ఫర్ your information అని అనమాట దానికి అబ్రివేషన్. అలాగే DIY అన్నారంటే do it your self అని అనమాట. DIY అంటే do it your self అని అనమాట. అలాగే IDK అని అంటే I don't know అని అనమాట. అలాగే CEO అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనమాట. అలాగే ATM అంటే ఎట్ the moment. ATM అంటే ఎట్ the moment. అలాగే TBD అంటే to be decided or to be determined అని అనమాట. అలాగే TLDR అంటే Too long didn't read అనమాట. అలాగే ETA అంటే ఎస్టిమేటెడ్ టైమ్ అరైవల్ అనమాట. అలాగే ETA అంటే ఎస్టిమేటెడ్ టైమ్ అరైవల్. అలాగే IYKYK అంటే if you know you know అన్నమాట. If you know you know. సరే, ఇవండి నేను 10 acronyms చెప్పాను అనమాట. ఇందులో ఫస్ట్ది ASAP, సెకండ్ది FYI, and థర్డ్ది DIY, and ఫోర్త్ది IDK, ఫిఫ్త్ది ATM, సిక్స్త్ది TBD, సిక్స్త్ది TLDR, సెవెంత్ది ETA, and నైన్త్ది IYKYK, and 10thది CEO. So ఇవన్నీ <clears throat> 10 చెప్పానండి acronyms. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండియాలో ఉన్న వాళ్ళైనా సరే ఇంగ్లీష్లో మాట్లాడు కొంతమంది ఎవరన్నా అట్లా మాట్లాడితే వాటికి మీనింగ్ అదనమాట, అబ్రివేషన్ అది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు కానీ, వర్క్ ప్లేసెస్లో కానీ, ఇక్కడికి వచ్చేవాళ్ళు కానీ ఇక్కడ ఆ పదాలు వాడితే మీకు ముందే తెలిసి ఉంటుంది ఒక అనేసి నాలెడ్జ్ కోసం అని చెప్పి అనేసి ఇన్ఫర్మేషన్ చెప్దాం అన్నట్లు నేను మీకు వీడియో చేశాను అనమాట, కామెంట్స్ని బేస్ చేసుకొని. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching this video. And ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.